హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా రోజులు అవుతుంది కదా మీకు గేదెలు ఫుల్ వీడియో పెట్టక. అయితే ఎందుకని పెట్టట్లేదంటే గేదెలకి వెళ్ళట్లేదండి. మెయిన్ కారణం వచ్చేసి వర్షాలు పడుతున్నాయి, అందుకోసమని వెళ్ళటం లేదు. అలాగే ఈ దీపావళి పండుగ కదా, దీపావళి పండగ మేమైతే బాగానే సెలబ్రేషన్ చేసుకున్నామండి. అందరూ బాగానే సెలబ్రేషన్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే మీరు గేదెను చూస్తున్నారు కదా, ఈ గేదెనండి. దీని ప్రైస్ వచ్చేసి నేను తమ్నేల్లో మెన్షన్ చేశాను. తమ్నేల్లో చూసే ఉంటారు కదా, తమ్నేల్ చూసే ఓపెన్ చేస్తారు. ఈ గేదె అయితే లక్ష రూపాయలు చెప్తున్నామండి. గేదె చాలా బాగుంది, రింగు, అలాగే సూడి గేదె అండి. ఇగో మా వారైతే కట్టేసి వెళ్ళిపోతున్నారు. పాల టైం అవుతుందండి, పాల కేంద్రం పట్టేయాలి, పాలు పట్టాలి, అందుకోసమనే వెళ్ళిపోతున్నారు. నేను ఒక్కదానే వీడియో తీస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి నైట్ వచ్చిందండి. ఈ గేదె వాళ్ళైతే చేనికి తోలుకెళ్తారంటండి మేపటానికి, అందుకోసమని సాయంత్రం ఐదు ఐదింటికి వెళ్ళారండి. ఐదింటికి వెళ్తే వచ్చేసరికి ఏడయింది. అందుకనే పాల టైం అయింది, వెళ్ళిపోతున్నారు తొందర తొందరగా కట్టేసి. మీరు నైట్ తోలుకురామని చెప్పి మీరు నైటే తోలుకొస్తున్నారు అనుకోకండి. గేదెలు కొన్న వాళ్ళు ఇంటి దగ్గర ఉండట్లేదండి, వాళ్ళు పొలానికి వెళ్తున్నారు, అందుకోసమని నైట్ తోలుకు రావాల్సి వస్తుంది. చూసారు కదా, గేదె అయితే చాలా బాగుంది. గేదెలు వచ్చిన తర్వాత అయితే మా ఇంటి దగ్గరే ఈనిపోతున్నాయండి. ఇదివరకు ఏనమన్నా ఈనపోయాయి, ఒకటన్నా ఈనితే బాగుండు, జున్ను పాలు తాగుదామనుకుంటారు. నేనైతే జున్ను పాలు తాగ తాగనండి. అలాగే మా చుట్టుపక్కల వాళ్ళు గేదె ఇంతే మాకు జున్ను పాలు పోయిరా ఒకరోజు అని అడుగుతారండి. మేము అందుకోసమని మా ఇంటి పక్కన వాళ్ళకి, మా రిలేటివ్స్కి అందరికీ జున్ను పాలు ఇస్తామండి. మేమైతే ఎక్కువ తాగము. ఫస్ట్ తీసిన పాలు అయితే మేము దేవుడికి పెట్టేస్తాం. మీకు మొన్న వీడియోలో కూడా చెప్పాను కదా. అలాగే ఈ గేదె కూడా చాలా బాగుంది కదా. మీకు గేదె మీకు గేదెను చూపిస్తున్నాను, చూసేయండి. అలాగే మీకు ఎన్ని పాలు ఇచ్చింది గేదె ఈనాక అది కూడా చూపిస్తాను షార్ట్ వీడియోలో. మీరు మాత్రం కామెంట్ చేయండి నచ్చితే. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే మనకి గేదె అయితే వచ్చింది, చూసారు కదా, చాలా బాగుంది గేదె. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మా గేదె వచ్చిన టైంలో మీ నేను కూడా ఒకసారి మీకు కనిపించుదామని గేదె చూపించుకుంటూ, అందుకనే ఎవరు లేరండి తీయటానికి, అందుకోసమే నేనే తీసుకుంటున్నాను సెల్ఫీ వీడియో. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.